హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఇదైతే సాయంత్రం అండి. స్నాక్స్ కోసం స్వీట్ కార్న్ బాయిల్ చేద్దామని, బాయిల్ కాదులేండి, స్టీమ్ చేద్దామని రెడీ చేసుకుంటున్నాను. ఇంక ఇవైతే తేగానే కొన్ని ఇలా ఒలిచేసి పెట్టేసుకుంటాను, కొన్ని ఏమో అలా కాల్చి వెంటనే తినేస్తాం, కానీ మిగిలినవి ఒలిచేసి ఇలా ఫ్రీజర్లో పెట్టేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా ఈజీగా స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రైడ్ రైస్లోకి వాటిల్లో కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇవాళ వీడియోలో అయితే eveningvlog షేర్ చేస్తానండి. ఒక రోజుది కాదు, రెండు రోజులది అనమాట. సో టూ డేస్ది eveningvlog అయితే షేర్ చేస్తాను. ఇంకొక పక్క స్వీట్ కార్న్ స్టీమ్ చేస్తున్నాను కదా, అలాగే పల్లీలు కూడా వేయించి పెట్టుకున్నాను. ఇంకా అవి కూడా పట్టది తీస్తున్నాను, మొత్తం కాదు కొంచెం. ఇవేంటంటే ఆర్గానిక్ పల్లీలు అనమాట. నేను ప్యాన్ హీట్ అయ్యాక కొంచెం లేటుగా వేసేటప్పటికి వెంటనే కలర్ వచ్చేసాయి. స్టీల్ది కదా, ఫాస్ట్గా హీట్ ఎక్కి కలర్ ఫాస్ట్గా వచ్చేసింది. బట్ మాడలేదులేండి, కలర్ కొంచెం చూడటానికి డార్క్ ఉంది కానీ టేస్ట్ వైజ్గా ఎలాంటి డిఫరెన్స్ లేదు. సో ఇంకా పల్లీలు కూడా పొట్టు తీసి పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇవి కూడా రెగ్యులర్గా తింటూ ఉంటాం, మెయిన్గా మా వారు అనమాట. సో అందుకని ఇలా వీక్కి సరిపడా వేయించేసి పెట్టేస్తాను, రోజు కొంచెం కొంచెంగా తింటూ ఉంటారు. ఆయన తింటూ మాకు కూడా ఇస్తారనమాట. ఇంకా డ్రై ఫ్రూట్స్తో పాటు ఇవి కూడా అలా అందుబాటులో ఉండేలాగా ఎదురుగా పెట్టేస్తాను. సో ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. వాటన్నిటితో పాటు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం అలా తింటూ ఉంటాం అనమాట. ఆయన తీసి అందరికీ ఇస్తూ ఉంటారు. ఇంక ఇలా ఎదురుగానే పెట్టేస్తాను, ఆయన కూడా ఈజీగా దొరికేలాగా. కొన్ని సీసాలు అయితే ఖాళీ అయిపోయాయి, తీసుకురావాలి గ్రాసరీస్ అవి. ఇంకా స్వీట్ కార్న్ అయితే చక్కగా ఇదిగోండి రెడీ అయిపోయింది. డైరెక్ట్గా అలా తినేసేయచ్చు. జస్ట్ కొంచెం అలా ఫ్రై లాగా చేస్తానన్నమాట. జస్ట్ బటర్ వేసి బటర్లో ఉప్పు కారం కొద్దిగా చాట్ మసాలా వేస్తాను. కొంచెం ఆ ట్యాంగీనెస్ అవన్నీ యాడ్ అవుతాయి కదా, తినడానికి బాగుంటుంది. సో ఇంకా అవి వేసి జస్ట్ అలా కాసేపు ఒక్క వన్ ఆర్ టూ మినిట్స్ కొంచెం అలా ఫ్రై చేసుకుంటే చాలు. ఇన్స్టెంట్గా చేసుకునే స్నాక్స్, అలాగే హెల్దీ స్నాక్స్ కదా. ఇంకా జస్ట్ నాకు మా చిన్న పాపకే ప్రిపేర్ చేస్తున్నానులేండి. మా వారు ఆఫీస్ నుంచి లేట్ అవుతుంది అన్నారు వచ్చేసరికి, మా పెద్ద పాప వచ్చేసరికి కూడా సిక్స్ అవుతుంది కాబట్టి మళ్ళీ వాళ్ళ కోసం తర్వాత ప్రిపేర్ చేస్తాను. సో ఫైనల్గా ఇదిగోండి ఈజీగా రెడీ అయిపోయి యమ్మీగా ఉండే స్నాక్ అయితే రెడీ అయిపోయింది.
మా వారికి
ఇంకా మా చిన్న పాపనైతే మ్యూజిక్ క్లాస్లో డ్రాప్ చేసేసి వచ్చాను. మా పెద్ద పాపను కూడా తీసుకుని వచ్చాను. ఇంకా మా వారైతే ఇదిగోండి వచ్చేసారు. లేట్గా వస్తానని చెప్పి చెప్పారు కదా, లేట్గా వచ్చి ఇలా సర్ప్రైజ్ అయితే ఇచ్చేసారనమాట. ఇది ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే షేర్ చేశానులేండి. ఆయన వర్క్కి అప్రైజల్ అనమాట.
యాక్చువల్గా ఇది నేను అవార్డు అని చెప్పి మెన్షన్ చేశాను. అయితే మన ఫ్యామిలీ మెంబర్ నాకు చెప్పారనమాట, అది అప్రైజల్ అండి, అవార్డ్ కాదు అని చెప్పి. ఎందుకంటే వాళ్ళ వర్క్ని గుర్తించి దానికి ఇచ్చిన ఇదనమాట. సో దాన్ని అప్రైజల్ అంటారంట. యాక్చువల్గా మా వారు కూడా చెప్పారు, బట్ నేనేంటంటే నా వర్షన్ నా ఇదిలో అన్నట్టు అలా చెప్పేశాను.
Award.
బట్ చాలా హ్యాపీగా అనిపించింది. దీంతో పాటు చాలా సర్ప్రైజెస్ కూడా ఇచ్చారు వాళ్ళ ఆఫీస్లో. సో వాటన్నిటితో ఫుల్ ఖుషి అయిపోయాం అనమాట. ఇంకా మా చిన్న పాపని తీసుకురావడానికి వెళ్ళి వచ్చేటప్పుడు ఇంకా మరి ఇంత హ్యాపీనెస్ని సెలబ్రేట్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పి చికెను ఇంకా జున్ను అది తీసుకొచ్చాను.
ఇంకా తనని తీసుకొచ్చేటప్పుడు
తీసుకొచ్చేటప్పుడు చెప్పాను ఇంట్లో నీకు సర్ప్రైజ్ ఉందని చెప్పి. ఇంకా తను రాగానే చూసి షాక్ అయిపోయింది అనమాట, ఏం డాడీ నీకు ఇచ్చారా అని చెప్పి. సో అలా హ్యాపీనెస్ అయితే ఓవర్లోడెడ్ అనమాట ఆ రోజు. ఇంకా మా వారి మొబైల్లో మనకి ఇలా వస్తాయి కదా యాన్యువల్ రిమైండర్స్ లాగా పిక్స్, సో అవన్నీ వచ్చాయని చెప్పి చూపిస్తున్నారు. భలే హ్యాపీగా అనిపించింది. ఇవన్నీ పాతవి, అందులో ఒక పిక్ అయితే మాకు పెళ్ళైన వెంటనే అంటే సెకండ్ ఆర్ థర్డ్ డే దిగాము. అవన్నీ కూడా చాలా హ్యాపీ మెమరీస్ అనమాట. అలా అసలు అంతా హ్యాపీ హ్యాపీగా ఉంది ఆ టైం అంతా, ఈవినింగ్ అంతా చక్కగా అందరం అలా అవి చూసుకుని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం అనమాట.
వావ్! నైస్. పెళ్ళయ్యాక వెంటనే
ఇవే కదా మనకి లైఫ్ లాంగ్ మెమరీసు. ఫొటోస్ దిగేటప్పుడు కూడా తెలియదు వాటిని తర్వాత చూసుకుని ఇంత హ్యాపీగా ఫీల్ అవుతామా అని. ఆ క్షణం కన్నా తర్వాత వాటిని చూసుకున్నప్పుడు ఎనలేని సంతోషం వచ్చేస్తుంది.
కరెక్టే.
ఇంకా మావారైతే ఆఫీస్లో ట్రీట్ అయిపోయిందనమాట. అంటే స్నాక్స్ పార్టీ చాలా హెవీగానే ఉంది, అసలు నాకేం వద్దన్నారు. ఇంకా సరే జస్ట్ ఇంకా మా వరకు అన్నా కొంచెం చేసుకుందాంలే, దట్టు మా చిన్న పాప చికెన్ నూడిల్స్ అడిగింది, ఇంకా నెక్స్ట్ డే చేయొచ్చు కదా దానికి దీనికి ఉంటుందని చెప్పి ఇంకా చికెన్ తీసుకొచ్చేసాను.
మా వారి
ఇంకా జున్ను కూడా మా ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. ఇంకా సరే ఇంకా అది కూడా తీసుకొచ్చాను అనమాట. మిల్క్ షాప్కి వెళ్తే అక్కడ ఉంది, సరే కదా అని చెప్పి ఇంకా అది కూడా తీసుకొచ్చేసాను.
చికెన్‌తో వెరైటీ ఏదైనా
యాక్చువల్గా మార్నింగ్ చేసిన పప్పు కూర ఉంది, ఇంకా సరే కొంచెం ఆ చికెన్ అలా ఫ్రై చేసుకుందాంలే పప్పు కూరలోకి బాగుంటుంది కదా అని అన్నట్టుగా తీసుకొచ్చాను అనమాట.
తర్వాత జున్ను. మార్నింగ్ ఆఫీస్‌లో పప్పు సో, దానికి కాంబినేషన్‌గా కొంచెం చికెన్ ఫ్రై చేస్తా.
నేను అసలే అల్ప సంతోషిని, ఆ అల్ప సంతోషికి ఇన్ని సర్ప్రైజులు ఇవన్నీ ఉండేసరికి ఇంకా అసలు నాకైతే అసలు ఇంకా మాటలు లేవు అన్నట్టుందనమాట. ఇంకా అలా మంచి జాయ్ఫుల్ మూడ్లో అయితే ఉన్నాను. ఇంకా చెప్పాను కదా చికెన్ ఫ్రై చేద్దాం అనుకున్న దాన్నల్లా సర్లే ఇంకా ఎందుకు ఇలా బిర్యానీ లాగా అంటే పులావ్ లాగా చేసేద్దాం అనిపించింది. ఇంకా అంతే వెంటనే కుక్కర్లో అయితే చక్కగా చికెన్ పులావ్ చేసేస్తున్నాను, ఈజీగా అయిపోతుంది కదా. ఇంకా నేను అదే ఫ్రై చేద్దాము అన్నట్టుగానే లెగ్ పీసులుగా తీసుకొచ్చాను అనమాట. మా చిన్న పాపకి లెగ్ పీసులు అంటే ఇష్టం, సరే అని చెప్పి తీసుకొచ్చి వాటిని మ్యారినేట్ చేసేటప్పుడు కూడా ఫ్రై కన్నట్టుగానే మ్యారినేట్ చేశాను. బట్ ఆ తర్వాత నా మూడ్ అలా చేంజ్ అయిపోయిందనమాట, రైస్ ఐటెం లాగానే చేసేద్దాం అని చెప్పి ఇంకా అలా చికెన్ పులావ్ అయితే చేసాను. చెప్పాను కదా మా వారు స్నాక్స్ అవి చాలా హెవీ అయిపోయింది, అసలు డిన్నర్ వద్దన్నారు, అందుకని ఇంకా మా వారికే ఇంకా అలా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. జస్ట్ కొంచెం టేస్ట్ చేశారులేండి, మరి ఆ హ్యాపీనెస్ని ఆయన కూడా షేర్ చేసుకోవాలి కదా, జస్ట్ కొంచెం అలా టేస్ట్ చేశారు.
సో అలా ఆ రోజు ఈవినింగ్ మాత్రం అలా హ్యాపీ హ్యాపీగా గడిచిపోయింది. ఇంకా చెప్పాను కదా మా చిన్న పాప నూడిల్స్ అడిగిందని చెప్పి చికెన్ నూడిల్స్ అమ్మ నువ్వు చేసి చాన్నాళ్ళైంది చెయ్యంది. సరే ఇంకా అని చెప్పి ఇంకా ఆ రోజు స్నాక్స్కి అనమాట. సో ఇది next day evening chicken noodles కోసం చికెన్ అయితే బోన్లెస్ అంటే ఉన్న దానిలో బోన్లెస్ సపరేట్ చేసి పెట్టాను. ఇంకా దాన్ని అయితే మ్యారినేట్ చేసి పెట్టేశాను అనమాట ఫ్రిడ్జ్లో. కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిలు, గరం మసాలా, అలాగే ఇంకా కొంచెం lemon, egg white egg white కూడా వేసి మొత్తం అంతా మిక్స్ చేసి పెట్టేశాను ఫ్రిడ్జ్లో. అలా చేయడం వల్ల చక్కగా చికెన్ మనకి సాఫ్ట్గా ఉంటుంది కదా తినేటప్పుడు. సో అందుకని చెప్పి మధ్యాహ్నమే మ్యారినేట్ చేసి పెట్టేశాను. ఇంక ఈవినింగ్ అనమాట ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ముందు చేద్దామంటే మళ్ళీ మా పెద్ద పాప వచ్చే టైంకి లేట్ అయిపోతుంది కదా, చల్లగా అయితే బాగోదు, నూడిల్స్ వేడివేడిగా తింటేనే బాగుంటుంది కదా. అందుకని చెప్పి ఇంకా మామూలుగా అయితే స్నాక్స్ తినేసి ఇంకా ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఆల్మోస్ట్ ఇదే డిన్నర్గా కూడా అయిపోతుందని నాకు తెలుసు, ఎందుకంటే హెవీగా ఉంటుంది కదా. సో ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేశాను. మా పెద్ద పాప వచ్చేసరికి సిక్స్ అవుతుంది ఆల్మోస్ట్. సో ఇంకా ఆ టైంకి అయిపోతుంది, యమ్మీగా అందరం ఎంజాయ్ చేయొచ్చు కదా అని చెప్పి. ఇంక ఇదిగోండి చికెన్ అయితే చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటున్నాను. చిన్న చిన్న పీసెస్గానే ఉంటాయి కదా, ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి. సో ఇంకా ఒక బ్యాచ్లోనే మొత్తం వేసేసాను అనమాట. ఒక సైడు నూడిల్స్ కూడా కుక్ అవుతూ ఉన్నాయి. చాలా రేర్గా చేస్తానులేండి ఇవి, స్ట్రీట్ స్టైల్ అనమాట. ఇంకా బయట తినేదానికన్నా ఇంట్లో చేసుకోవడం బెస్ట్ కదా. సో అందుకని చెప్పి ఇలా ఇంట్లో ప్రిపేర్ చేయడానికే ఇష్టపడతాను. ఇదే చికెన్తో మంచూరియా లాగా కూడా చేసుకోవచ్చు కదా, కొంచెం ఆ సాసెస్ అవన్నీ వేసేసుకుని చికెన్లో వేస్తే, అదే నూడిల్స్లో వేస్తే చికెన్ నూడిల్స్ అయిపోతాయి. కొంచెం ప్రాసెస్ చేసి చేసుకుంటే మంచూరియాగా కూడా ఎంజాయ్ చేసేయచ్చు. యాక్చువల్గా పిల్లలు ఉంటే ఇద్దరు వేయించేటప్పుడే కొంచెం కొంచెంగా తినేస్తారనమాట, బాగుంటుంది. మ్యారినేట్ చేసి పెడతాం కదా, చక్కగా సాఫ్ట్గా స్పైసీగా ముక్కలు బాగుంటాయి. బట్ ఇవాళ అయితే తినలేదులేండి, ఇంకా మొత్తం నూడిల్స్కే అనమాట. ఇంకా నూడిల్స్ కూడా ఉడికిపోయాయి. ఇంకా దాన్ని వడగట్టేసుకుని కొంచెం చల్లనీళ్ళ కింద పెట్టేసుకుంటే అంటుకోకుండా వస్తాయి కదా. నూడిల్స్ కుక్ చేసేటప్పుడు కూడా కొంచెం ఆయిల్ వేసుకుని కుక్ చేశాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా, ఎందుకంటే అది మరీ చప్పగా ఉంటాయి, మనం తర్వాత సాల్ట్ వేసుకున్నా కూడా అంత పట్టవన్నమాట. సో అది కుక్ అయ్యేటప్పుడే కొంచెం సాల్ట్ కొంచెం ఆయిల్ వేసుకుని కుక్ చేసుకుంటే అంటుకోకుండా ఉంటాయి, నూడిల్స్ కూడా చప్పగా లేకుండా ఉంటాయి. ఇంకా అన్నీ రెడీ పెట్టేసుకున్నాను. చాలా సింపుల్గా లేండి, జస్ట్ స్ట్రీట్ స్టైల్ అన్నాను కదా, ఇంకా దానికోసమే. అను చికెన్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అదే కొంచెం వేసేసుకున్నాను. అలాగే చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు ఎగ్ వైట్ వేసానని చెప్పాను కదా, ఇంకా అందులో ఎగ్ ఎల్లో ఉంటుంది కదా, ఇంకా ప్రత్యేకంగా ఎగ్నేం బీట్ చేయకుండా ఇంకా ఆ ఎల్లోనే వేసేస్తున్నాను. జస్ట్ దాన్ని అలా స్క్రాంబుల్ చేసేస్తాను అనమాట. సో దాన్ని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఇలా యూజ్ చేస్తాను ఎప్పుడు ఇంతే.
మనకు ఆ స్ట్రీట్ స్టైల్ ఆ ఫ్లేవర్ రావాలి అంటే మనం ఎంత ఈ వెనిగరు, సోయా సాస్ ఇవన్నీ వేసినా కూడా మన గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ పడితేనే కదా ఆ స్పైసీనెస్ అవన్నీ యాడ్ అవుతాయి. సో ఇంకా అవైతే వేసేస్తాను. ఇంకా ఎగ్ అయితే ఫ్రై అయిపోయింది, అది తీసి పక్కన పెట్టేసుకుని ఇంకా ఆనియన్ వేసేసుకున్నాను. ఇంకా కొంచెం అది అలా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా మిగిలిన మసాలాలు అవి వేసేసుకోవడమే.
ఆ, సరే.
ఇంకా మావారైతే మా పెద్దమ్మాయిని తీసుకురావడానికి వెళ్తున్నారనమాట. ఇంకా అదే చెప్తున్నాను, అయిపోతుందిలే వచ్చే టైంకి జస్ట్ ఫైవ్ మినిట్స్లో అని చెప్పి. ఇంకా రాగానే ఇలా చక్కగా ఎమ్మీగా చేసి పెట్టాను అనుకోండి, ఎంత హ్యాపీగా ఉంటుందో వాళ్ళ ఫేస్ రాగానే. ఆ స్మెల్ని బట్టి చెప్పేస్తారు ఇంట్లోకి రాకముందే, ఇది చేసావు కదా, అది చేసావు కదా అని. ఇంకా ఉల్లిపాయ అది ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, అది కూడా ఫ్రై అయ్యాక ఇంకా చికెన్ పీసులు, స్క్రాంబుల్డ్ ఎగ్గు అవన్నీ వేసేసి ఇంకా నూడిల్స్ కూడా చూసారా చక్కగా ఇలా ఆయిల్ అది వేస్తాం కాబట్టి అంటుకోకుండా వస్తాయి. ఇంకా దీనిలో మన మసాలాలన్నీ జస్ట్ మన స్పైసెస్, ఉప్పు, కారం, చికెన్ మ అదే గరం మసాలా, నూడిల్స్ మసాలా కొంచెం వేస్తానండి, బాగుంటుంది అది కూడా ఒక మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో ఇంకా అది కొంచెం వేస్తానన్నమాట. ఇంకా కొద్దిగా వెనిగరు, చిల్లీ సాసు, సోయా సాస్ ఎందుకో నాకు అంత నచ్చదు, కలర్ కూడా మారిపోయిన ఫీల్ వస్తుంది, ఉంటుంది కానీ ఎందుకో వాడనమాట. కొంచెం టమాటో కెచప్ కూడా వేసాను. సో ఇవన్నీ వేసుకుని ఇప్పుడే అసలైన టాస్క్ అనమాట, నూడిల్స్ తునిగిపోకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా రెండు గరిటెలతో ఇలా కొంచెం పై వరకు లాగినట్టుగా మిక్స్ చేసుకుంటే త్వరగా తునిగిపోకుండా ఉంటాయి. ఇంత కష్టపడి వాటిని ప్రాపర్గా ఉంచి సర్వ్ చేస్తేనే కదా, ముక్కలు ముక్కలుగా అయిపోయాక పెడితే అంతగా అనిపించదు, తినేటప్పుడు కూడా ఆ ఫీల్ ఉండదు. సో అవి తునిగిపోకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా నేనైతే వీటి కోసమే ఈ ఐరన్ బాండీ కొన్నానండి, ఫ్రైడ్ రైసు, నూడిల్స్ ఇలాంటి వాటి కోసం. కొంచెం పల్చగా ఉంటుంది కానీ ఈ సైజు పెద్దగా ఉంటుంది అనమాట, మిక్స్ చేసుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ఇంకా చూసారా యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయింది చికెన్ నూడిల్స్ అయితే. చక్కగా ఆనియన్ లెమన్తో ఇంకా ఎంజాయ్ చేసేయటమే. మా వాళ్ళకైతే పండగ. ఈవెన్ మా వారు కూడా ఇష్టంగా తింటారు కానీ బట్ ఆ జంక్ కదా, అంత ఏమంటారు రెగ్యులర్గా అలా ప్రిఫర్ చేయరనమాట. బట్ చేసినప్పుడు బాగానే ఇష్టంగా తింటారు. అదే అంటూ ఉన్నారు బాగుంది అని చెప్పి. నేను ఊరుకోను కదా, అడుగుతాను చేసి పెట్టాక ఎలా ఉంది ఎలా ఉందని చెప్పి, బాగుందని చెప్తూ ఉన్నారు.
ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ కూడా అంటున్నారు సెకండ్ ఇయర్ ఎందుకు అయితే చెప్పాలి కదా.
దగ్గరకు వస్తుంది కదా. బాగున్నాయా నూడిల్స్? ఏరా సంజు?
యమ్మీగా రోల్ అండ్ రోల్ అన్నట్టు రోల్ చేసుకొని నూడిల్స్ని అయితే ఎంజాయ్ చేసాం. తినేటప్పుడే మా వాళ్ళు చెప్పేస్తున్నారు నైట్ డిన్నర్ వద్దు డిన్నర్ వద్దు అని. ఇంకా నాకు తెలిసిందే కదా, ఓకే ఓకే అనుకున్నాను ఇంకా నేను కూడా. ఇంక ఈలోగా మా అత్తయ్య పంపించిన పార్సిల్ అయితే వచ్చేసిందండి. తెలిసిన వాళ్ళు ఊరు వెళ్ళారనమాట. సో ఇంకా అలా పార్సిల్ అయితే పంపించేశారు. ఇంకా మా వారు వెళ్ళారనమాట అవి తీసుకురావడానికి. ఇదిగోండి ఫేవరెట్ పార్ట్ ఉలవచారు చాలా పంపించారు.
అదే ఫీల్ అయ్యేవాళ్ళు
అంటే చిన్న ప్యాకెట్సే ఉన్నాయంట, సో అందుకని చెప్పి అవి చాలా పంపించారనమాట. ఆ ఉలవచారు యాక్చువల్గా మా అమ్మ వాళ్ళ ఊర్లో అంటే నాగేలంకలో అక్కడే ప్రిపేర్ చేసి అమ్ముతారనమాట.
సంజు?
అవి మా అత్తయ్య వాళ్ళ ఊరు వరకు ఎలా వచ్చినాయా అన్నది కొంచెం ఆశ్చర్యంగా ఉంది. అంటే వాళ్ళు అక్కడ కూడా తీసుకొచ్చి షాప్స్కి ఇస్తున్నారో ఏమో.
పెట్టి పెట్టి అక్కడ పెట్టి, నేను సర్దుతాను, పెట్టు.
ఇంకా అదే ఇంకా అదే అన్నానమాట అమ్మతో, అక్కడ ఊర్లో దొరికేవే ఇక్కడ వచ్చాయి అని చెప్పి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా మాకు తెలిసిన వాళ్ళే చుట్టాలే ప్రిపేర్ చేసి అమ్ముతారనమాట. ఇంకా మా అత్తయ్య అయితే ఒక పెద్ద మూటే పంపించేశారు. ఇంకా అదంతా ఓపెన్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో షేర్ చేశానులేండి, బట్ జస్ట్ అలా చూపించేస్తాను. ఇంక ఇవి నాకు పంపించే వాటి విషయంలో మా అమ్మ అయితేనేమో వండినవి అంటే పిండి వంటలు, పచ్చళ్ళు ఇలాంటివన్నీ అమ్మ ప్రిపేర్ చేసి పంపించిద్ది అనమాట. ఇంకా అత్తయ్య ఏమో నేను కొన్ని పంపిస్తాను ఇంకా నువ్వు ఇవి వద్దులే అని చెప్పి మా అత్తయ్య ఏంటంటే పండినవి అంటే మినప్పప్పు, పెసలు, ఇలా అటుకులు ఇలాంటివన్నీ పంపిస్తారనమాట. అలా వాళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్తో పంపిస్తారు. అత్తయ్య ఇదివరకు పిండి వంటలు అవి తను కూడా చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఇంకా కొంచెం అంత హెల్త్ అది సపోర్ట్ చేయట్లేదని చెప్పి ఇంకా అవి చేయట్లేదనమాట. ఇంకా అమ్మ అయితే ఇంకా అచ్చగా పిండి వంటలు, పచ్చళ్ళు అవన్నీ అమ్మ పంపిస్తుంది. ఆవకాయ మాత్రం అత్తయ్యే పెట్టి పంపిస్తారులేండి. ఇంక ఇలాంటివన్నీ కూడా అత్తయ్య పంపిస్తారనమాట. ఇంకా అదే నవ్వుతూ ఉంటాను, ఇద్దరు ఒక అండర్స్టాండింగ్తో పంపిస్తారు నాకు ఇబ్బంది లేకుండా అని. ఊరమిరపకాయలు ఇలాంటివి కూడా అత్తయ్య చేస్తారు. సో అవన్నీ కూడా పంపిస్తారనమాట. ఇంక ఇవాళ అయితే చూస్తున్నారు కదా, కొన్ని అక్కడ దొడ్లో కాసిన కూరగాయలు అవి ఉంటే అవి కూడా పంపించారు. చూసారా సొరకాయ ఎంత పెద్దగా వచ్చిందో, చాలా లేతగా కూడా ఉంది. దోసకాయ, సొరకాయ, వంకాయ, గుమ్మడికాయ, కొబ్బరికాయలు ఇంకా అలా అవైతే పంపించారు. ఇంకా అటుకులు, రేషన్ బియ్యం, దోశలకి నేను రేషన్ బియ్యమే యూజ్ చేస్తాను. బియ్యం పిండి అది ఏమన్నా పట్టించుకోవాలన్నా అమ్మ పంపించింది అయితే అయిపోయింది. మొన్న నేను చెప్పడం మర్చిపోయాను అనమాట, లేకపోతే తీసుకొచ్చేది. సో ఇక్కడ బియ్యం పిండి అది కూడా పట్టించుకోవాలన్నమాట. అనుకోకుండా ముందు రోజే ఈ డబ్బాలన్నీ ఖాళీ చేసి తోమాను, అంటే ఖాళీ అయిపోయినాయి కదా అని తోమాను. వెంటనే వాటిని ఫిల్ చేసే ఇదైతే వచ్చేసింది. మినప్పప్పు అదైతే ఇదివరకు అమ్మ వాళ్ళు కూడా ఇచ్చేవాళ్ళు, బట్ అత్తయ్య వద్దు నేనే ఇస్తానని చెప్పి ఇంకా అమ్మ వాళ్ళని ఇవ్వనివ్వట్లేదు అనమాట. అలా మా అమ్మ వండినవి మా అత్తయ్య పండినవి పంపిస్తూ చక్కగా ఇలా నన్నైతే హ్యాపీగా ఉంచేస్తున్నారనమాట. ఎక్కువ కష్టపడినివ్వకుండా వాళ్ళకి చేయగలిగినంత వరకు చక్కగా ఓపిక ఉన్న వరకు చేసి పంపిస్తూ.
అటుకులు పెట్టేటప్పుడు
ఇంకా చెప్పాను కదా ఇంకా లంచ్కి సారీ డిన్నర్ అయితే చేసే ఉద్దేశం లేదని, కాకపోతే అటుకులు చూస్తేనేమో తినాలనిపించింది. ఇంకా అందుకని చెప్పి పాలల్లో అటుకులు వేసుకుని యమ్మీగా అవైతే తినేసాము, తలొక స్పూను అట్లా. ఇంకా వేరే డిన్నర్ అంటూ ఇంకేం ప్రిపేర్ చేయలేదు, చాలా హెవీగా ఉంటుంది కదా చికెన్ నూడిల్స్ అయితే. సో ఇదండి two days evening vlog routine అయితే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.
Happy.
Thank you so much for watching అండి. Keep supporting me. Bye.